చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకుంది. ఎన్నో చూపులు, మరెన్నో మాటలు దాటుకొని Lakshyam దిశగా అడుగులు వేసింది. అమ్మాయిలను వేధించే వారి తాటతీసే ఉద్యోగంలో చేరి లాఠీ పట్టింది. కానీ చివరికి ఆ వేధింపులు తనకు తప్పలేదు. ఆకతాయిల వేధింపుల నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో ఎంతోమంది ఆడపిల్లలకు చెప్పిన తను మాత్రం ధైర్యంగా నిలబడలేకపోయింది. మరి వేధింపులు తట్టుకోలేక ఆ లేడీ కానిస్టేబుల్ ఏం చేసింది? ఎలాంటి నిర్ణయం తీసుకుంది?
కలిసి చదువుకున్నాం కదా అని ఆ యువకుడితో కలివిడిగా మాట్లాడింది. ఒకరి గురించి ఒకరికి తెలుసు కదా అని పెద్దలు పెళ్లి చేయాలనుకున్నారు. అందమైన రూపం, పైగా ప్రభుత్వ ఉద్యోగం ఉండటంతో ఆ యువకుడు కూడా సై అన్నాడు. కానీ కొన్నాళ్లకే ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోయారు. ఆ యువతికి వేరే యువకుడితో పెళ్లి నిశ్చయమైంది. తనకు దక్కనిది వేరెవరికీ దక్కకూడదని భావించిన మొదటి స్నేహితుడు ఆ రెండో పెళ్లికొడుకుకి యువతిపై చాడీలు చెప్పాడు. ఇప్పుడు ఒకరికి బదులు ఇద్దరి వేధింపులు మొదలయ్యాయి. ధైర్యానికి ప్రతీకగా నిలిచే ఖాకీ బట్టలు ఒంటిపై ఉన్నా వారు పెట్టే మానసిక క్షోభను భరించలేకపోయింది. రాక్షసుల్లా మారి వారు సూటిపోటి మాటలతో హింసించారు. వారి బాధలు తట్టుకోలేక ఆ యువ కానిస్టేబుల్ బలవన్మరణానికి పాల్పడింది. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం సీత్య తండాకు చెందిన రమావత్ వెంకన్న బుల్లమ్మల చిన్న కుమార్తె అయిన అనిత పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తోంది. వరంగల్ పోలీస్ కమిషనరేట్లో విధులు నిర్వర్తిస్తోంది. తొర్రూరు మండలం కుమ్మనపల్లి తండాకు చెందిన దగ్గర బంధువైన రాజేందర్తో ఆమెకు పెళ్లి చేయాలని పెద్దలు నిశ్చయించారు. అనిత, రాజేందర్ కలిసి చదువుకోవడంతో ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారని అంతా భావించగా పెళ్లికి ముందే అనిత ప్రవర్తనపై అనుమానం పెంచుకున్న రాజేందర్ ఆమెను వేధించడం మొదలుపెట్టాడు. అతని ప్రవర్తన పెద్దలకు తెలియడంతో పెళ్లి సంబంధం వదులుకున్నారు.
మాకు ఒక వ్యక్తి, ఆయన మాకు ఏర్పాటు లేని వ్యక్తి. ఆయన ఏది, ఆయన చెన్నూరు కుమ్లేపల్లి టండా వాడు అబ్బాయికి ఇవ్వాలి అబ్బాయికి ఇవ్వాలని నా మనవరాలే అనిత అనే వ్యక్తి ఎన్నిసార్లు అన్నా నీకు మాకు పడదయ్యా, మేము పిల్లని ఇయ్యము, నీ చోట్ల నువ్వు చూసుకో, మా చోట్ల మేము చూస్తామని 100 సార్లు మెప్పించినాము. అయినా కూడా ట్యాచర్ పెడుతుండే. ఎక్కడనో రోడ్డు పంట పోతాను ఉంటే ఫోటో తీసుకొని నీ ఫోటోలు చూపిస్తా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నది. వాని ఇంటికి పోయి కూడా మా కొడుకు ఎంకన అనే వ్యక్తి బాబు, నువ్వు నీకు నాకు దోస్తు లేదు, నీకు నేను పిల్లలు ఇస్తాను కన్నా కానీ నీకు నాకు దోస్తు లేదు, నీ నౌకరి ఒక దిక్కున పడ్డాయి, నా నౌకరి ఒక దిక్కున పడ్డాయి, నీతో నేను మాట్లాడలే, నీకు పిల్లలు ఇస్తావని మేము చెప్పలే, నువ్వే ఈ అని అన్నావు, కానీ నీ చోట్ల నువ్వు చూసుకో, నా చోట్ల నేను చూసుకుంటా అని చెప్పి వచ్చినా కూడా అన్యాలంగా 100 సార్లు టార్చర్ పెట్టి ఒక తెలిసిన వ్యక్తికి మరణం తీసుకొచ్చిండ్రయ్యా. రాజేంద్ర వ్యక్తి వాళ్ళ కుటుంబమే తీసుకొచ్చిండ్రు. ఎవరు కానీ మాకు సాయం చేయాలని, మాకు ఏం తెలియదు, సాయం చేయాలని కోరుకుంటున్నాను.
మొదటి సంబంధం చెడిపోవడంతో దేవరకొండకు చెందిన జబ్బర్లాల్తో అనితకు వివాహం చేయాలని తల్లిదండ్రులు నిశ్చయించారు. అయితే అప్పటికే అనితపై పగ పెంచుకున్న రాజేందర్ జబ్బర్లాల్కు ఫోన్ చేసి ఆమె గురించి చెడుగా చెప్పాడు. అది నమ్మిన జబ్బర్లాల్ కూడా అనితను వేధించడం మొదలుపెట్టాడు. ఇద్దరు యువకులు ఫోన్లు చేసి వేధించడంతో ఆమె తట్టుకోలేకపోయింది. సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టి వైరల్ చేస్తామని బెదిరించడంతో అనిత పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంది.
ఉగ్లోతు రాజేందర్ అతనితో వీళ్ళు మాట్లాడుకోవడం, సంబంధం మాట్లాడుకోవడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆ అబ్బాయి కూడా, ఈ రాజేందర్ అనే అబ్బాయి కూడా సిహెచ్ఎస్ఎల్ సెంట్రల్లో జాబ్ చేస్తున్నాడు. అతను ఏం చేస్తున్నాడు అంటే, నాకు జాబ్ ఉంది, నీకు కూడా జాబ్ ఉంది, నువ్వు డిపార్ట్మెంట్లో ఎవరెవరితోనూ ఉంటున్నావు, ఈ రాత్రి 12:30 వరకు డ్యూటీ చేయడం నీకు కరెక్ట్ కాదు అని చెప్పేసి మానసికంగా టార్చర్ పెట్టేవాడు. అదేవిధంగా ఫోన్ చేసి నువ్వు ఏ టైంలో ఎక్కడున్నావు, నాకు వీడియో కాల్ చేయి, ఈ టైం వరకు డ్యూటీ చేయాల్సిన అవసరం ఏందని చెప్పేసి మానసికంగా చాలా టార్చర్ పెట్టిండు. ఆ టార్చర్ పెట్టినటువంటి రికార్డింగ్స్, ప్రూఫ్స్, వీడియోస్ అన్ని ఎవిడెన్స్, ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది.
మొట్టమొదటిసారిగా ఒక మహిళకు కానిస్టేబుల్ జాబ్ వచ్చిన తర్వాత ఇద్దరు అబ్బాయిలు కలిసి ప్రేమ వ్యవహారంతో మోసం చేసి ఆమెను చంపే వరకు వదిలిపెట్టలేదు. ఆర్థికంగా చాలా వెనుకబడిన ఫ్యామిలీతోటి ఆమె ఆటో రిక్షా తోలుకుంటూ బయట వాళ్ళ తల్లిదండ్రులు చదివించి వాళ్ళను ఒక మంచి రేంజ్లో తీసుకుపోయిన తర్వాత ఒక ఇద్దరు దుర్మార్గులతోటి అన్యాయంగా ఆమె ఆ ప్రేమ వ్యవహారంలో వాళ్ళ ఆమెను దించి కనీసం మాకు పెళ్లి చేసుకోకపోతే యాసిడ్ పోతాం, ఊరిసే మాకు యాసిడ్ పోసి చంపుతాం, లేకుంటే నేను మందుతోటి మందు దాపించైనా చంపుతాం, కానీ మాకు పెళ్లి చేసుకోకపోతే మాత్రం మేము చంపేద్దామనే భయంతో ఆమెను ఎప్పటి నుంచి అయితే టార్గెట్ పెట్టిర్రో బయట చెప్పుకోకుండా మానసికంగా కుంగిపోయి బయట ఎవరికి చెప్పుకోకుండా ఆమె పాయిజన్ తీసుకొని చనిపోవడం జరిగింది.
ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగం సాధించి జీవితాన్ని ఆనందంగా గడపాలని కలలు కన్న యువతిని వేధించి మానసికంగా హింసించి ఇద్దరు యువకులు ఆత్మహత్యకు ప్రేరేపించారు.